చిత్ర పరిశ్రమలో ఇప్పటికే ఎంతోమంది మన అందరినీ విడిచి వెళ్ళిపోతున్నారు. ఎంతోమంది తమ తమ వ్యక్తిగత అనారోగ్య సమస్యల కారణంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా చూసుకున్నట్లయితే తమిళ ఇండస్ట్రీకి చెందిన కెప్టెన్ విజయకాంత్ అకాల మరణం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. ఆయన మరణం మరొక ముందే ఇప్పుడు చిత్ర పరిశ్రమలో మరో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తర్వాత ఇక చూసుకుంటున్నట్లయితే తర్వాత అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. వివరాలకు వెళ్తే హృదయ కాలేయం సినిమాతో టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటుడు సంపూర్ణేష్ బాబు. ఇటీవలే కొబ్బరిమట్ట, క్యాలీఫ్లవర్ ఇలా ఎన్నో విచిత్రమైన సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఇక రచ్చరంబోలా చేస్తుంటాడు. ఏది ఏమైనా ఇక చూసుకున్నట్లయితే ఈయన నటించిన సినిమాలు చూస్తూ ఎంతోమంది ఇక కామెడీ సినిమాలుగా తీసుకుంటూ ఉంటారు. ఏదైనా ఫ్రస్ట్రేషన్ ఉంటే చాలు ఈయన సినిమా చూస్తే ఇక అందరికీ ఆ ఫ్రస్ట్రేషన్ పోతుందని చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే సంపూర్ణేష్ బాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులకు ఈరోజు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదంలో జరిగిందని తెలుస్తుంది. సిద్దిపేటలో సంపూర్ణేష్ బాబు ప్రయాణిస్తున్న వాహనాన్ని ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సంపూర్ణేష్ బాబుతో పాటు ఆయన భార్య, కుమార్తెకు స్వల్పంగా గాయాలయ్యాయి. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే సంపూర్ణేష్ బాబు ప్రయాణిస్తున్న కారుకి ఇక ఆర్టీసీ బస్సు ఇక ఢీకొనడంతో ఆయనకి కొద్దిపాటి గాయాలు మాత్రమే అయినాయట. ఇక ఈ ప్రమాదం నుంచి ఆయన త్రుటిలో ఇక ప్రమాదం నుంచి తప్పుకున్నారని చెప్పుకోవచ్చు. డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగా రోజు రోజుకి ప్రమాదాలు చాలా ఎక్కువ అయిపోతున్నాయి. త్రుటిలో ప్రమాదాలు జరిగిపోతున్నాయి. నిన్నటికి నిన్న హైదరాబాద్లోని బంజారా హిల్స్ సాఫ్ట్వేర్ ఉద్యోగిని ప్రయాణిస్తున్న వాహనాన్ని ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఆమె తలపై నుంచి బస్సు పోవడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందిందన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే సంపూర్ణేష్ బాబుకి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పటికే ఎంతోమంది ఆయనకి సోషల్ మీడియా వేదిక ద్వారా ఇక ఫోన్ చేసి మరియు మెసేజ్ ద్వారా ఆయనకి ధైర్యం చెప్తున్నారని చెప్పుకోవచ్చు.